ఆడుకోవడానికి లేదా ఇక్కడ అంగన్వాడీ సెంటర్ ఫీడింగ్ జరగడానికి కూడా ఇది ఒక మంచి సెంటర్గా ఉంటుందని ఆలోచనతో చేయడం జరిగింది. మరి దీనికి తరుణ్ రెడ్డి గారు మరి వారి యొక్క మంచి హృదయంతో ఒక ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్గా ఉన్నప్పటికీ తను ప్రతి సంవత్సరం ఒక 1 ల్యాక్ రూపీస్ మనకి ఇస్తా ఉన్నాడు. లాస్ట్ టైం కూడా ఇచ్చిండ్రు. వారు 1 లక్ష రూపాయలు మనకు సాయం చేసిర్రు. ఈసారి 1.5 లక్ష ఈ స్కూల్ కోసం సహాయం చేసిర్రు. వారి హృదయం చాలా అంటే పేదలకు సాయం చేసేటువంటి హృదయం. ఎంతో మంది కోట్లు కొంచెం కూడా ఖర్చు పెట్టేటువంటి మనస్తత్వం ఉండదు. కాబట్టి నేను మొదటి నుంచి ఒకటే, కరోనా టైం నుంచి కోట్లు సంపాదించే దాంట్లో గొప్ప మనసు ఉండాలి. కనీసం మనం సంపాదించిన దాంట్లో ఆవగింజంత అవతలి వాళ్లకు ఈ సంపాదించినటువంటి వాళ్ళందరూ కొంచెం కొంచెం ఇస్తే పేదరికం అనేది ఉండదు. ఇవాళ డాక్టరే చాలా మందికి తిన్నది అరుగుతలేదని టాబ్లెట్స్ రాస్తారు, లేదా ఎక్కువ తిని లేదా ఎక్కువ పడేసి ఇట్లాంటివి జరుగుతారు. అది పడేసిన కాడ పాపం అడుక్కు తినే పిల్లలు పోయి ఆ పడేసిన అన్నాన్ని ఏరుకొని తింటా ఉంటారు. అది ఇంకా మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ప్రాంతాలలో ఉన్నది. అట్లా కాకుండా ఆ మనసు వృధా చేయకుండా ఆ డబ్బును ఎవరికైనా ఉపయోగపడే విధంగా మనం ఏం ఖర్చు పెడితే అది ఇంకో కాడ ఎక్కడో కాడ ఉపయోగపడే విధంగా ఉంటే బాగుంటది. ఇవాళ 1.5 లక్షతో పాటు ఈ ఊరికి, ఈ తక్కలగూడానికి ఏ కష్టం వచ్చినా మీ పిల్లలందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ కూడా ఇస్తా ఉన్నాడు. మీరు ఎప్పుడు వేరే దవాఖానా పోవద్దు. మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. ఆ నుంచి ఇంకేదైనా ప్రైవేట్ పోవాలనుకుంటే అప్పుడు చక్రవర్తి డాక్టర్ హాస్పిటల్ వాళ్ళకే మీరు వెళ్ళండి. మీకు అందరికీ నెంబర్ ఇస్తాం, మీ సార్కు చెప్తాం, నేను కూడా చూసుకుంటా. కాబట్టి ఈ రోజు ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదే విధంగా కలెక్టర్ గారిని కూడా ఇంకెంత మిగులుతుంది. ఇవాళ తులసి యొక్క ఎక్స్పోజర్, తులసి కష్టం, తులసి మరి జూనియర్ డ్రామా ఈ రోజు రాష్ట్రంలో అందరికీ కూడా ఆదివాసీ గూడాలలో ఉండేటువంటి సిచ్యువేషన్ తెలియజేసింది, స్కూళ్ళ పరిస్థితి తెలియజేసింది, అదే విధంగా జీవన విధానం తెలియజేసింది. దాంతో ఈ రోజు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి స్కూల్ను మనం నిర్మించుకోవడం జరిగింది. దీన్ని నీట్గా మెయింటైన్ చేసుకోవాలి.